దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినంలో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయుచూ ఉన్నాను. దేవుని వాక్యము అనునిత్యము ధ్యానము చేస్తూ దేవుని పరిశుద్ధ పాదముల చెంత ఆత్మీయముగా బలపరచబడుతున్న మిమ్మలను, మీ కుటుంబములను ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారికి గొప్పవి లేదా గొప్పది ఏమిటి? గొప్పవి, గొప్ప, గొప్ప. సహజంగా మనం ఎక్కడికైనా ఏదైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు ఒక పెద్ద కట్టడం చూసాము అని అంటే ఎంత గొప్పగా కట్టారు కదా అంటాం, ఎంత గొప్పగా కట్టారు కదా అని. అప్పుడప్పుడు కొన్ని కోటల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కోటలు కట్టబడిన విధానాన్ని, కోట గోడలు కట్టబడిన విధానాన్ని చూస్తే చాలా పెద్ద లా ఒక లారీ పట్టే అంత రాయి తీసి గోడ మీద పెట్టింటారు. ఈ రోజుల్లో అంటే లారీ అంత రాయిని క్రైన్లు ఉన్నాయి కాబట్టి క్రైన్ సాయంతో పెట్టచ్చు. కానీ ఎప్పుడో వందేళ్ల క్రితం అనంటే ఎలాగ ఇంత గొప్ప రాయిని తీసి ఆ కట్టడం కట్టారు, ఎంత గొప్ప కట్టడం అని చెప్పుకుంటాం. అలాగ ప్రపంచంలో కొన్ని గొప్ప కట్టడాలు ఉన్నాయి, గొప్ప విధి విధానాలు ఉన్నాయి మనకు తెలుసు. కానీ దేవుని నమ్మిన వారికి ఏది గొప్పది? కట్టడమా? అవన్నీ దేవుని రాకడలో లయమైపోతాయి, ఏవి ఉండవు.
బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది, అన్నీ కాల్చివేయబడతాయి అని రాయబడింది. మరి ఏంటి గొప్పది అని చూస్తున్నప్పుడు చాలా విషయాలు ఉన్నాయి. కొన్నింటిని మనం దేవుని నమ్మిన వారికి గొప్పవి ఏంటో కొన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము, గొప్ప అనే మాటలు మాత్రమే మనం చూద్దాం.
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుందుము?
మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుందుము?
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, రక్షణ గొప్పది. రక్షణ గొప్పది. కట్టడ కన్నా, మీరు చూసే కట్టడ కన్నా, భౌతికమైన పెద్ద పెద్ద ఇల్లులు కూడా కట్టింటారు. కొన్ని ప్రదేశాలకు వెళ్తే ఆ ఇంటి కొరకు వారు వెచ్చించిన ధనం చాలా ఎక్కువ పెట్టింటారు. మేము కొన్ని ప్రదేశాలకు, ఉదాహరణకు మీరు బెంగళూరుకు వెళ్ళారనుకోండి, అక్కడ ఒక రాజమహల్ ఉంది, రాజమహల్ ఉంది, మైసూర్ ప్యాలెస్ అంటారు. ఆ ప్యాలెస్ను చూడ్డానికి ఒకవేళ మనం నిదానంగా చూడాల్సి వస్తే ఒక రోజంతా చూసినా ఇంకా మనం చూడలేం. ఎంత పెద్ద కట్టడ అంటాం. కానీ ఎంత పెద్ద కట్టడైనా, ఎంత గొప్పదైనా కూలిపోయి కాలిపోయే రోజులున్నాయి. కానీ దేవుని నమ్మిన వారు రక్షణ పొందుకుంటారు చూడండి, అది దేవుని రాకడలో అంతరించిపోదు. అందుకే ఇక్కడ భక్ భక్తుడు అన్నాడు, ఇంత గొప్ప రక్షణను మనం ఏం చేయకూడదట? నిర్లక్ష్యం చేయకూడదు. చాలామంది రక్షణను నిర్లక్ష్యం చేస్తారు. కానీ ప్రభు అంటున్నాడు, రక్షణ చాలా గొప్పది. మీరు అడగాల, ఎట్లా గొప్పది రక్షణ? అదే ఉంది, ఒక మనిషి పాపిని ఒప్పుకొని పశ్చాత్తాపడి నీటిలో మునిగి రక్షించబడ్డం అది గొప్పనా అని మీరు అనొచ్చు. నీటిలో మునగడం గొప్పనా అనొచ్చు. అయితే నేను చెప్తాను, ఈ భూ ప్రపంచములో అలాగ దేవుని మాటకు విధేయత చూపి ఆ నీటిలోనైనా తమ పాపములు విడిచి ప్రభు వాక్యానికి విధేయత చూపిన వారు ఏడు వందల కోట్ల పైబడిన జనాభాలో చాలా తక్కువ మంది. ఆ తక్కువ మందిలో నీవు నేను మనమున్నాం చూడు, అది గొప్ప, అది చాలా గొప్ప. ఎందుకంటే దేవుడు అనుటకు యోగ్యుడు, కామ క్రోధ మద మత్సర్యములు లేని పరిశుద్ధుడైన ప్రభువుని మనం కలిగి ఉండి ఆ పరిశుద్ధుడైన ప్రభు పాదాల చెంత రక్షించబడ్డాము చూడు, ఆ రక్షణ గొప్పది.
అందుకే పౌలు భక్తుడు అన్నాడు, ఆ గొప్పదైన రక్షణను మీరేం చేయొద్దు, నిర్లక్ష్యం చేయమాకండి, పోగొట్టుకోమాకండి. బంగారు పోయిందా సంపాదించుకోవచ్చు, వస్తువులా సంపాదించుకోవచ్చు ఆరోగ్యం ఉంటే. కానీ రక్షణే లేకోకుండా ఉన్నామనుకోండి, ఆ నిత్య జీవము అనబడేది కూడా లేదు, నిత్య నరకము అనేది ఉంది. ఈ మధ్యకాలం నేను ఒక వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ఈ లోకంలో నట రక్షణను నిర్లక్ష్యం చేసిన వారు తమ జీవితకాలం అంతా వేదనను అనుభవిస్తారట. అందుకే రక్షణ గొప్పది, రక్షణ గొప్పది. రెండవది ఏం గొప్పదో చూద్దాము. కీర్తనల గ్రంథము నూట పదకొండవ కీర్తన రెండో వచనాన్ని చూద్దాం. రెండో వచనం, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని చాలు.
యెహోవా క్రియలు గొప్పవి గొప్పవి వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు.
రెండవది, దేవుని క్రియలు గొప్పవి. క్రియలు అంటే పనులు. మనం చేసే పనుల కన్నా దేవుడు చేసిన పనులు. ఉదాహరణకు ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, ఒక రాజమహల్ కానివ్వండి, ఒక కోట గోడ కానివ్వండి, ఇవన్నీ మనం చూసినప్పుడు అబ్బా ఎంత గొప్పగా కట్టారో అని మనం చెప్పుకుంటాం. ఇవి మనుషుల చేతి పనులు. ప్రపంచంలో ఏడు వింతలు అన్నారు, ఇప్పుడు ఎనిమిది వింతలు అంటున్నారు. ఎన్నన్నా ఉండనివ్వండి, మనిషి కట్టిన కట్టడాలు, ఒక తాజ్మహలో, ఒక ఐగుప్తులో పిరమిడ్స్, ఒక చైనా వాలో, ఇంకా లండన్ ఈఫిల్ టవర్, ఇలాగ కొన్నింటిని మనం పోల్చుకుని ఇవి మనుషులు చేసినవి. తాజ్మహలో, చైనా వాలో, ఇంకొకటి ఇంకొకటి మనుషులు చేసిన పనులవి. కానీ దేవుడు చేసిన పని ఈ మానవుడు అంటే నీవు నేను మనం మనము పిల్లలకు జన్మనిచ్చాం, వారు వాళ్ళ పిల్లలకు జన్మనిస్తూ ఉన్నారు. ఇలాగ మనం చూసుకుంటున్నప్పుడు మన పిల్లలు మన పోలికలో ఉంటారు, ఏదో ఒక ఒక అలవాటు కలిగి ఉంటారు. కానీ ఈ భూ ప్రపంచంలో దేవుని క్రియ యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, మనకున్నటువంటి ఈ బొటకన వేలు మీద కొన్ని గుర్తులు ఉంటాయి. ఎక్కడైనా మనం సైన్ చేసేటప్పుడు సైన్ చేసినా కూడా, ఉదాహరణకు మనం ఫ్లైట్ ఎక్కాలనుకోండి, మనం సంతకం పెట్టినా కూడా మన తమ్ము తీసుకుంటారు. అదేంటంటే నాకు చదువు వచ్చు కదా నేను సైన్ చేస్తానంటే సైన్ అక్కర్లా. సైన్ ఉన్నా అంటే సంతకం చేసినా ఖచ్చితంగా తంబు వేయించుకుంటారు. ఈ తంబు వేసిన తర్వాత మనం ఫ్లైట్ ఎక్కక ముందుగా ఈ తమ్ము మళ్ళా ఒకసారి మందా కాదా అని చెప్పేసి కంప్యూటర్లో అక్కడ మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సంతకం నా సంతకం ఎవరో ఒకరు పెట్టి పంపించేయచ్చు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ గుర్తు నా నా గుర్తే ఉండాలి, వేరే వాళ్ళది ఉంటే కన్నా మనల్ని అక్కడ యాక్సెప్ట్ చేయరు. రెండవది, అంత దూరం కాకపోతే అయి మనం కంటిని కూడా మనం చూస్తాం. ఈరోజు ఆధార్ కార్డు కానీ బ్యాంకు ప్రతి ఒక్క చోట కూడా ఐని స్కాన్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంలో దేవుడు చేసిన ఈ కంటి కన్ను, ఈ కంటిలోని పొరలు, లేకపోతే కంటిలో ఉన్నటువంటి ఆ కిరణాలు మనకున్నట్టు ప్రపంచంలో ఏ ఒక్కరికి ఉండవు. మన భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన రక్తము పంచుకు పుట్టిన బిడ్డలు కావచ్చు, ఎవ్వరికి ఉండవు. అది దేవుని పని యొక్క గొప్పతనం. మన చేతి యొక్క గుర్తులు ఎవరికి లేవు, మన కన్ను గుర్తు ఎవ్వరికి లేదు. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, అక్కడ మనం చూసాం చాలా చక్కగా, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు వాటిని గూర్చి విచారిస్తారు. దేవుని పనులు అద్భుతకరం. ఈ లోకంలో ఎన్నో తయారు చేస్తున్నారు, ఎన్నింటినో. మనిషి పని చేయకూడదని రోబో పని చేస్తుంది. ఇప్పుడు రోబో పాత్రలు కడిగేస్తుంది, ఉద్యోగాలు చేసేస్తుంది, పనులు చేసేస్తుంది, అన్నీ చేసేస్తుంది రోబో. కానీ చేయలేని పనులు కొన్ని ఉన్నాయి. లేదా ఈ సృష్టిని దేవుడు చేశాడు, సూర్యుణ్ణి రోబో చేయలేదు, చంద్రుణ్ణి నక్షత్రాలను రోబో చేయలేవు. అంటే ప్రపంచంలో దేవుడు చేసిన పనులు చాలా గొప్పవి. మనుషులు చేసిన కట్టడమే అబ్బా ఎంత బాగుంది అని అనుకుంటే, మరి ఇంత సువిశాలమైనటువంటి ఈ ప్రకృతిని అందులో ఉన్న సమస్తము చేశాడు చూడు, అవి చాలా గొప్పవి. అవి చేసిన వాడు దేవుడు. అందుకే దేవుని నమ్మిన వారికి రక్షణ గొప్పది, రెండవది దేవుని క్రియలు గొప్పవి, మూడవది ఏం గొప్పదో చూద్దామా? తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదో వచనం.
నా అంతరంగమందు విచారములు హెచ్చగా
నా అంతరంగమందు విచారములు ఎచ్చగా, అంటే ఎక్కువ కాగా, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
చాలు. మూడవది, దేవుడిచ్చే ఆదరణ గొప్పది. అక్కడ మనం చూసామా, నా అంతరంగములో చాలా ఆలోచనలు, భయాలు కొన్ని, బాధలు కొన్ని, విచారాలు కొన్ని, రకరకాలైన ఆధార ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఎట్లా బ్రతకాలా, ఎట్లా జీవించాలా, ఏమైపోతాం, మన తర్వాత పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి, ఇవి ఎన్నో ఉంటాయి. కానీ అక్కడ చూస్తే నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు ఏమిస్తుంది? నెమ్మది.
దేవుడిచ్చే ఆదరణ గొప్పది ప్రియులారా. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్తాం, ఎవరన్నా బాగలేకుంటేనో చనిపోయింటేనో వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళ దగ్గర కూర్చుంటాం, కొన్ని ఆదరణకరమైన మాటలు చెప్తాం. ఉన్నిలేమ్మా, మనిషి అన్నాక పోక తప్పదు, ఏదో కొన్ని ఆదరిస్తాం. తర్వాత భూస్థాపనకి వెళ్తాం. ఆ భూస్థాపనలో అయిపోయిన తర్వాత ఇంకా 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 దౌర్భాగ్యం ఏంటంటే చాలామంది సాంగ్యాలని చెప్పేసి ముందు వచ్చి మాట్లాడింటారు, పోయేటప్పుడు చెప్పి కూడా పోకూడదని చెప్పేసి చెప్పుకోకుండానే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు, ఎవరి దారి వాళ్ళు చూసేసుకుంటారు. ఆ చెప్పిపోతే ఆ చెప్పిపోకూడదు, నేను అడుగుతాను, చెప్పిపోతే ఏమైంది, చెప్పి పోకపోతే ఏమైంది? చెబితే ఏమన్నా చచ్చిపోయినోడు ఏమన్నా వెనకమడితే వస్తాడు మన వెనకమడితే. ఈ ఆచారాలు పెట్టుకొని అప్పటిదాకా వాళ్ళను మేమున్నాం మీకు ఏం భయపడగాకండి అన్నాం కదా, మేమున్నామన్నోళ్ళు పలకరీకుండా వెళ్ళిపోతారు, చెప్పకోకుండా వెళ్ళిపోతారు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? యెషయా గ్రంథకర్త అరవై ఆరు పదమూడులో అన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు. అదే బిడ్డలు బాగలేదనుకోండి, చెప్పా పెట్టుకోకుండా తల్లి వెళ్ళిపోతుందా? తల్లి ఆదరణ చాలా గొప్పది. తల్లి కన్నా విచారాలు ఎక్కువైపోయినప్పుడు గొప్ప ఆదరణ ఇచ్చేవాడు దేవుడు. దేవుని ఆదరణ అది అప్పుడప్పుడు మాత్రం ఉండేది కాదు ప్రియులారా. మనం పడుకున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మన తల్లి, మన తండ్రి, భర్త నిద్రపోయి ఉండొచ్చు, కానీ ఆదరించే దేవుడు నిద్రపోడు. ఆయన గొప్పగా ఆదరిస్తాడు. నేనున్నాను అని ఓదార్చి, ధైర్యపరిచి, బాధల నుంచి విముక్తినిచ్చి గొప్పగా ఆదరించే దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు. ఎలాగా గొప్పగా? ఆయన మాటలన్నిటినో మనకు గుర్తు చేస్తాడు. ఆయన విలువైన పరలోకపు సంగతులు మనతో మాట్లాడతాడు. మనం ఒంటరి అని అనుకున్నప్పుడు, బాధ అనుకున్నప్పుడు నేనున్నాను అనే ఒక ధైర్యాన్ని, నేను నీతో ఉండడమే కాదు నిన్ను మరణం వరకు నడిపిస్తానని చెప్పే ఒక ఆదరణకరమైనటువంటి మాటలు ప్రభు వాక్యము. అందుకే రక్షణ గొప్పది, దేవుని క్రియలు గొప్పవి, దేవుడిచ్చేటటువంటి ఆదరణ కూడా చాలా గొప్పది, చాలా గొప్పది. తల్లి కన్నా, తండ్రి కన్నా, భార్య భర్త పిల్లల కన్నా, అందరికన్నా దేవుని ఆదరణ చాలా గొప్పది, చాలా గొప్పది. నాలుగవది మరొక గొప్పది ఏంటో చూద్దామా?
డెబ్బై ఆరవ కీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. మొదటి వచనాన్ని చూద్దాం. డెబ్బై ఆరవ కీర్తన ఒకటో వచనం.
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది.
ఆయన నామము గొప్పది.
చాలు. నాలుగవది ప్రియులారా, దేవుని పేరు గొప్పది. ఈ లోకంలో చాలా పేర్లు ఉన్నాయి, చాలా పేర్లు. మన ముందున్న నాయకులను చూడండి, గొప్ప గొప్ప నాయకులు కనిపిస్తారు. రాజకీయములో రాటు తేలి అమ్మగా పిలిపించుకున్న వాళ్ళు, భారతదేశానికి అంతటికి అమ్మ అనిపించుకున్న వాళ్ళు ఉన్నారు. తండ్రిగా లేదా ఊరును వేలి ఏలినటువంటి నాయకులు ఉన్నారు. అయితే మీరు గమనించండి, కాలక్రమేణా పేర్లు మరవబడతాయి. ఒకప్పుడు మీకు తెలుసు, స్వాతంత్ర సమరయోధులు, మనకు స్వాతంత్రము తెచ్చిన గాంధీ మహాత్ములు ఎక్కడన్నా థియేటర్లలో సినిమాలకు వెళ్ళినప్పుడు థియేటర్లో ఫస్ట్లోనే గాంధీ తాత కనపడితే పక్కన వాళ్ళని కొట్టేవాళ్ళ? ఏం చేసేవాళ్ళు? చప్పట్లు కొట్టేవాళ్ళు. ఒకవేళ మేము సినిమాలకు పోమన్నా అంటారులే, సరే ఏడైనా గాంధీ తాత బొమ్మ కనపడితే కొడతారా, ఇంట్లో వస్తే కొడతారా? ఏం పట్టింపులు లేవు, ఏం పట్టింపులు లేవు. కానీ మీరు గమనించండి, మనుషుల పేర్లు కనుమరుగైపోతాయి కానీ, నాయకుల పేర్లు కనుమరుగైపోతాయి కానీ, మన తండ్రులు, వారి తండ్రులు, వారి తండ్రులు, లేదా ప్రపంచానికి మధ్యవర్తిగా, చరిత్రకు శకపురుషుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు ఎప్పుడూ గొప్పదే, ఎప్పుడూ గొప్పదే. ఈరోజు ప్రపంచంలో ఎవరైనా సరే, మనం ఏ కులాన్ని మతాన్ని తక్కువ చేయట్లేదు, కానీ ఎవరైనా సరే ఈరోజు పలాని తేదీ, పలాని నెల, పలాని సంవత్సరం అని చెబుతున్నారు అంటే ఈ తేదీ, ఆ నెల, ఆ సంవత్సరానికి ఆధారమైన వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన పేరు గొప్పది. ఆయన పేరు భూమి మీద ఉండకూడదని ఎన్నో ప్రయత్నాలు అపవాది చేస్తూ వచ్చాడు. సిగ్గుతో తల ఉంచుకున్నాడు. అవును, మరియా గర్భమున జన్మించకూడదు అని రకరకాల ప్రయత్నాలు, పుట్టుకలోనే చంపాలని యేసు ప్రభుల వారిని చంపలేక ఆలనాడున్నటువంటి ఆ యొక్క రాజు రెండు సంవత్సరాల లోపున్న పిల్లలందరినీ ఏం చేశాడు? చంపేశాడు. ఆ పిల్లలు ఎక్కడో ఒకట ఈ యేసు ప్రభు కూడా ఉంటారులే అని.
ఆయన పేరు భూమి మీద ఉండకూడదని చంపేశారు రెండు సంవత్సరాలు. అందుకే రామాలో అంగలార్పు వినబడెను అని రాయబడింది. కానీ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుల వారి నామాన్ని గొప్ప చేయడానికి, పేరు, నామం అంటే అడ్డనామం పంగనామం కాదు, నామము అనే పదానికి అర్థం పేరు అని. ఆయన పేరును గొప్ప చేయడానికి ఆయన నిలబెట్టుకున్నాడు. అపవాదిక శిలువలో చంపేస్తే అయిపోయిందని అనుకున్నాడు. శిలువ మరణము ఆయనను బంధించుట అసాధ్యము కాబట్టి పునరుద్ధానుడై లేచి ఆయన నామము నిరంతరము నిలిచి ఉంది. అందుకే యేసు ప్రభుల వారి శిష్యులు ఆ నామాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆ ఊరు వాళ్ళు అన్నారు, మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి, యేసు అనే పేరు చెప్పుకోకండి అన్నారు. వాళ్ళు అన్నారు, మేము చావనైనా చేస్తాం కానీ ఆ పేరు చెప్పుకోకుండా ఉండలేం, ఆ పేరు వలనే రక్షణ అని చెప్పారు. ఈరోజు కూడా భూమి మీద ఆ పేరు ఉండకూడదు, ఆ పేరు ప్రకటించకూడదు అనడానికి లోకమంతా ఏకమవుతుంది. కానీ ఆ పేరు ఎప్పుడూ గొప్పదే. ఆటంకం వచ్చే కొద్దీ ఆ పేరు మరింతగా ప్రబలుతూనే ఉంటుంది. దేవుడిచ్చే రక్షణ గొప్పది, దేవుని క్రియలు గొప్పవి, దేవుని ఆదరణ గొప్పది, ఆయన పేరు గొప్పది. మరి ఐదవది నూట ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ వచనాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ వచనము.
నీ పరిశుద్ధాలయము తట్టు
నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు.
నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు.
ఐదవది ప్రియులారా, దేవుని వాక్యము గొప్పది. దేవుని వాక్యము గొప్పది. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రాజ్యాంగం ఉంది. ఒక్కొక్క దేశానికి, ఉదాహరణకు మనం భారతీయులం, మన దేశంలో మన రాజ్యాంగానికి చాలా విలువ. మన రాజ్యాంగం ప్రక్కనున్న పాకిస్తాన్కో బంగ్లాకో శ్రీలంకకు వెళ్తే చెల్లదు. ఆ దేశ రాజ్యాంగం వేరు. అలాగా ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రాజ్యాంగం ఉంది. రాజ్యాంగ కర్తలు ఉన్నారు, రాసిన వాళ్ళు. కానీ ప్రపంచానికి అంతటికీ దేవుని వాక్యము ఒక్కటే. వేల భాషల్లోకి, వందల భాషల్లోనికి బైబిల్ వెళ్ళిపోయింది ఇప్పటికీ. వందల భాషలు, ఈ భాషలో లేదు అనుకోకుండా అన్ని భాషలలోకి బైబిల్ వెళ్ళిపోయింది, రాస్తూ ఉన్నారు. ఒక తెలుగులోనే కాదు, మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అన్ని భాషల్లో ఉంది. ప్రపంచ దేశాల్లో అన్ని గ్రంథాల్లో అన్ని భాషల్లో బైబిల్ ఉంది. అయితే నేను చెప్తాను, అన్ని దేశాల్లో అన్ని చోట్ల ఉన్న బైబిల్ వాక్యము ఒకటే.
అమెరికన్ల బైబులు వేరు కాదు, పాకిస్తాన్ వాళ్ళ బైబులు వేరు కాదు, భారతదేశంలోని బైబులు వేరు కాదు. అందుకే దేవుని వాక్యం గొప్పది. గ్రంథము లేకపోతే రాజ్యాంగము ఈ దేశానిది పక్క దేశానికి చెల్లకపోతే ప్రపంచ దేశాలన్నిటిలో కూడా చలామణి చలామణిలో ఉన్నటువంటి దేవుని వాక్యము గొప్పది. ఎంత గొప్పదో తెలుసా? ఆ వాక్యానికి భిన్నముగా ఎన్ని ప్రయత్నాలు జరిగినా అన్నిటిని అధిగమించుకొని వాక్యము ప్రథమ స్థానంలో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ప్రపంచంలో మొట్టమొదట ముద్ర కనుగొన్న తర్వాత, ముద్రణ కనుగొన్న తర్వాత, మొట్టమొదట ముద్రణ కనుగొన్న తర్వాత ముద్రించిన తొలి పుస్తకము బైబిల్. రెండవది, ప్రపంచంలో ఇప్పుడు అనేక గ్రంథాలు ప్రింట్ అవుతున్నాయి ప్రతిరోజు. ప్రతిరోజు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని పత్రికలు, తెలంగాణలో కొన్ని పత్రికలు, కర్ణాటక, తమిళనాడు ఎక్కడెక్కడో ఆయా భాషల్లో పత్రికలు. నన్ను అడిగితే ప్రపంచంలో ఎక్కువ ముద్రణ అవుతున్న గ్రంథము కూడా బైబిలే. ప్రపంచంలో ఎక్కువ కొనుగోలు చేస్తున్న గ్రంథము కూడా బైబిలే. ప్రపంచంలో ఎక్కువ మంది చదువుతున్న గ్రంథం కూడా బైబిలే. ఎట్లన్నా చెప్పండి, దేవుని వాక్యము గొప్పది. ప్రతిరోజు చదువుతున్నారు దీన్ని. పేపర్ చదివే వాళ్ళు కొంతమందే ఉండొచ్చు, కొంతమంది చదవలేకపోవచ్చు, కానీ బైబిల్ని మాత్రం ప్రతిరోజు ప్రపంచవ్యాప్తముగా చదువుతూ ఉన్నారు, కొంటూ ఉన్నారు, అమ్ముతూ ఉన్నారు, గిఫ్ట్గా ఇస్తూ ఉన్నారు. దీని గొప్పతనం అది దేవుని యొక్క మాట కాబట్టి. అందుకే దేవుని వాక్యము గొప్పది, గొప్పది. రక్షణ గొప్పది, దేవుని పనులు గొప్పవి, దేవుడిచ్చే ఆదరణ గొప్పది, దేవుని పేరు గొప్పది, దేవుని వాక్యము గొప్పది. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నువ్వు గొప్ప దేవుడవు కాబట్టి నీ బిడ్డలమైన మాకు ఇచ్చేవి కూడా అవి గొప్పగానే ఉంటాయి. గొప్పవారు ఎప్పుడు గొప్పవే ఇస్తారు కానీ తక్కువవి ఇవ్వరు కదా నాయన. కావున నీ బిడ్డలమైన మేము మీరిచ్చే గొప్ప వాటిని పొందుకోవడానికి మా ఆత్మీయ జీవితంలో మీరు మాట్లాడుతూ వచ్చిన విలువైన వాక్యమును మేము విని విడిచిపెట్టక మా హృదయములో పదిలపరుచుకొని ఈ గొప్పవన్నీ స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి. ఇహమందు మమ్మల్ని గొప్పగా చూడాలన్న మీ తపనను బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ, గొప్పదైన మీ నామాన్ని, గొప్పదైన మీ వాక్యాన్ని నేను మేము కలిగి ఉండడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమాస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో, అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది. కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం.
ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి. సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారం జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు ఓ రూబేన్ గారు. ప్రభు పేరట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.